Welcome to JP News.
పండుగలలో అతి ముఖ్యమైన పండుగ జరుపుకునే వినాయక చవితి. ఈ వినాయక చవితి నాడు ప్రతి వీధికి ఒక వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠింపజేసి అంగరంగ వైభవంగా ఒక రోజు నుండి 9 రోజుల వరకు ఘనంగా ఉత్సవాలు చేసి పూజలు చేస్తారు. తదుపరి ఈ వినాయక ప్రతిమలను దగ్గరలో ఉన్నటువంటి చెరువుల్లో కానీ నదులలో కానీ నిమజ్జనం చేస్తుంటారు. భక్తితో భగవంతుణ్ణి పూజించే మనం పర్యావరణాన్ని కూడా అదే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అకాల విపత్తులకు స్వస్తి చెప్పడమే కాకుండా భావితరాలకు మనం గొప్ప భవిష్యత్తుని అందించగలం. చెరువులో కానీ నదిలో కానీ వినాయక ప్రతిమలు మట్టివి నిమజ్జనం పర్యావరణానికి ఎలాంటి ఇబ్బందిని కలిగించవు. కానీ మనం ఇప్పుడు ప్లాస్టిక్ ప్యారిస్లో తయారు చేసే వినాయక ప్రతిమలను నిమజ్జనం చేసినప్పుడు కొన్ని వేల లక్షల క్యూబిక్ లీటర్ల జల కాలుష్యం ఏర్పడుతుంది. అలాంటి పర్యావరణ ప్రమాదాలు కలిగించే వాటిని అరికట్టవలసిన బాధ్యత అధికారులకు మరియు ప్రజలకు ఎంతైనా ఉంది. వినాయక చవితికి విధించే ఆంక్షలు ప్రథమంగా ప్లాస్టిక్ ప్యారిస్ విగ్రహాలు ఉంచరాదని అధికారులు ఆంక్షలు విధిస్తే జల కాలుష్యాన్ని కొంతవరకైనా నివారించవచ్చు. వినాయక చవితి వచ్చిన 15 రోజులకు ఎనలేని నీటి కాలుష్యం ఏర్పడుతుంది. దీనిపై అధికారులు స్పందించి రాబోయే రోజుల్లోనైనా ప్లాస్టిక్ ప్యారిస్ను నివారిస్తారని, అదేవిధంగా ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు అన్న నిబంధన పేపర్లకే పరిమితం అయింది. దేవాలయాల్లో తప్ప ప్రతి చోట్ల ప్లాస్టిక్ విక్రయాలు విరివిగానే ఉన్నాయి. అదే రీతిలో ప్లాస్టిక్ ప్యారిస్ వాడకం కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది అని ప్రకృతి ప్రేమికులు వాపోతున్నారు.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 33 సంవత్సరాలుగా కచేరీ వీధిలోని పీర్ల చావడి సెంటర్ నందు అత్యంత వైభవంగా నవరాత్రులు జరుపుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మొదటి నుంచి కూడా పర్యావరణం కాలుష్యం కాకుండా పాండిచ్చేరి వాస్తవ్యులు అయినటువంటి వారిచే మట్టి విగ్రహాలతో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా విగ్రహాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఇవాళ మొదటి రోజు వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంను జరుపుకొని ఈ రోజు నుంచి కూడా 9 రోజులు రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాము.
ఈ 33 సంవత్సరాలుగా కూడా మేము ఇంత అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుపుతున్నామంటే అందుకు ముఖ్య కారకులు విరాళదాతలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విరాళదాతలందరికీ కూడా పేరు పేరున మా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని ఈ కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ, కచ్చేరి వీధి, పీర్లచావడి సెంటర్, సూళ్లూరుపేట.